32 చివరి రోజుల్లో ఆంధ్ర విశ్వవిద్యాలయం ఏర్పడిన తర్వాత 5-6 సంవత్సరాలకు తెలుగువారి జీవితం సామాజికంగా, సాంస్కృతికంగా ఎలా మారుతూ వచ్చింది, ఎలా రూపొందింది, దాన్ని చిత్రించేటువంటి ఒక నవల కావాలి. ఆ నవల సుమారు 1000 పేజీలు ఉండవచ్చు. దాన్ని ఫలానా డేట్ లోపల పంపించాలని చెప్పి వాళ్ళు ప్రకటన చేశారు. 32 చివర వస్తే ఈ ప్రకటన 34 చివరి దాకా ఏదో ఉన్నట్టు టైం. సుమారు 1000 పేజీలు అన్నారు కాబట్టి అందరూ సాహసించలేరు దాన్ని. ఆ స్థితిలో VISHWANATHA అంతకుముందు రాద్దాం అనుకున్న 3-4 పుస్తకాలు ఉన్నాయి. ఆ పుస్తకాల్లో కిరీటి ప్రేమ కథ ఒకటి, గిరిగ కథ ఒకటి, పాసిబ్లీ రామేశ్వర శాస్త్రి జీవితం కావచ్చు. ఇలాంటి అంశాలు విడివిడిగా రాద్దాం అనుకున్నటువంటి రచనలు అన్నీ కలుపుకొని VEYIPADAGALU రూపొందించడం జరిగింది. ఈ VEYIPADAGALU రచించినప్పుడు మొదట ఆయన సొంతంగానే తన చేత్తో రాద్దామని మొదలుపెట్టి 150 పేజీల దాకా రాశారట. రుక్మిణా శాస్త్రి కూడా చెప్పారు విషయం. రాస్తే అది సాగడం లేదు, టైం అవుతున్నది. అప్పటి చివరికి నెల రోజుల టైం మాత్రమే ఉంది. ఆ స్థితిలో తన తమ్ముడిని కూర్చోబెట్టుకొని ఎవరి మిత్రులను కూడా ఇంట్లోకి రావద్దని చెప్పి తాను 3 పూటల డిక్టేట్ చేస్తూ 28 రోజుల్లో నవలను పూర్తి చేశారు.
అవును.
ఈ రకమైనటువంటి రచనా నిర్మాణం చేయడానికి ఆయన మనస్సులోనే రూపు కల్పించుకోవడం, వర్ణాలు రూపొందించుకోవడం, సామాజిక పరిస్థితులు అంచనా వేసుకోవడం, ఇవన్నీ జరుగుతూ వచ్చాయి. దానికి పరిమితమైన కాలమే. ఆ పరిమితమైన కాలంలో తన జీవితము, తాను పెరిగిన సమాజం యొక్క స్వరూపము, తన చుట్టూ ఉన్న పరిసరాలు, తన చూచినటువంటి విన్నటువంటి విషయాలు అన్నీ కలుపుకొని ఈ రచన రూపొందించడం జరిగింది.
ఈ రచనని ఆంధ్ర విశ్వవిద్యాలయానికి సబ్మిట్ చేసే ముందు ఆ చివరి 999 పేజీలు రాశారట. 999 పేజీలు రాసిన తర్వాత ఒక వైట్ పేపర్ తీసుకొని దాని మీద స్వయంగా ఆయన 1000 పడగలని దాని పుస్తకం పేరు అప్పుడు రాశారు. అంతకుముందు దాని పేరు ఇవ్వడం కూడా ఆయనకు ఊహలో ఉందో లేదో తెలియదు.
నిర్ణయించలేదు.
ఈ నవల పూర్తయింది 34 అని అనుకుంటున్నా. 34లో పబ్లిష్ చేస్తే దాన్ని ముగ్గురు న్యాయ నిర్ణేతలు చూచారు. నేను విన్నంత వరకు ఉన్నవ లక్ష్మీనారాయణ గారు, తర్వాత రాజా విక్రమదేవవర్మ, మూడవ వారు శేషాచలపతి అని రాధాకృష్ణ గారి అల్లుడు ఏదో వరుస అయ్యే ఆయన, ముగ్గురు న్యాయ నిర్ణేతలుగా ఉన్నారని విన్నాను. ఇవి విన్న మాటే తప్ప సాక్ష్యం నాకు తెలియదు. వాళ్ళు నిర్ణయం చేసే సందర్భంలో దానిలో ఏ ఇద్దరో మొత్తం మీద నారాయణరావు గొప్పది అని చెప్పి అన్నారని విన్నాను. విక్రమదేవవర్మ గారు మాత్రం
పింగళి లక్ష్మీకాంతం గారు అనుకుంటాను, కాదా సార్? కాదు.
లక్ష్మీకాంత గారు వీళ్ళిద్దరు ఉంటే వీళ్ళిద్దరూ సరే అనుకున్నారట. చివరికి విక్రమదేవవర్మ గారు VEYIPADAGALA వైపు ఉన్నారు, సంస్కృతి ఇదంతా ఉందని చెప్పి. ఈ సందర్భంలో చర్చించుకొని వాళ్ళు ఏం చేశారంటే రెండు బహుమానాలు ఇద్దాం అని VEYIPADAGALU, నారాయణరావు ఈ రెంటికి సమాన స్థాయిలో బహుమానం ఇద్దాం అనుకొని 1000 రూపాయల బహుమానాన్ని 1500 పెంచారు. విక్రమదేవవర్మ గారు 500 తను కంట్రిబ్యూట్ చేసి 1500 చేశారు. చేస్తే అది 750 చొప్పున వాళ్ళకి బహుమానంగా వచ్చింది. ఇది రచనకు సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి పూర్వరంగం. అప్పుడు 1000 పడగలకు బహుమానం వచ్చిన సందర్భంలో బందర్లో ఒక సభ జరిగింది. ఆ బందరు సభకి భావరాజు నరసింహారావు గారు అటెండ్ చేశారు. అడవి బాపిరాజు గారు కూడా దానిలో పాల్గొన్నారు. మనం ఒక ఫోటో పబ్లిష్ చేసాం, దానిలో జనధర్మలో వచ్చినట్టుంది, ఈ అందరూ కూర్చున్న ఫోటో. భావరాజు నరసింహారావు గారు కవి సమ్రాట్ అన్నారట దానిలో. ఎందుకు కవి సమ్రాట్ అన్నారో నవలకు సంబంధం ఏంటో తెలియదు. నరసింహారావు గారు చెప్పారు ఈ మాట నాకు. ఇది ఒకటి జరిగింది. బాపిరాజు గారు అటెండ్ చేశారు. బాపిరాజు గారు ఒక కంటెస్టెంట్ అయినా సరే సభలో ఆయన పాల్గొన్నారు. ఇది రెండవ విషయం. మూడవ విషయం ఏంటంటే ఈ నవల ఆంధ్రపత్రికలో సీరియల్గా వేద్దామని అనుకున్నారు ఆంధ్రపత్రిక వాళ్ళు.
అంటే అప్పుడు సీరియల్గా వేయడం అంతకుముందు పెద్ద నవలకి ఎంత ఉందో, మాలపల్లి కూడా సీరియల్ అయినట్టుగా వినలేదు నేను. రచన వచ్చింది కానీ సీరియలైజ్ కావడం అనేది వెయ్యి పడగలతోనే ప్రారంభమైందో లేదా వెయ్యి పడగలతో ప్రచారంలోకి వచ్చిందో తెలియదు. VEYIPADAGALU సీరియల్గా వచ్చే ముందు సత్యనారాయణ గారు ఆంధ్రపత్రిక వాళ్ళతో అన్నారట, నా శైలితో అలవాటు పడటానికి, పరిచయం ఏర్పడటానికి, అలవాటు పడటానికి ఒక 2 నవలలు రాసిస్తాను, అది వేయండి, అవి వేసిన తర్వాత VEYIPADAGALU వేయండి అని చెప్పారు.
పరిచయం ఏర్పడ్డాను.
చెల్లెలు కట్ట, మా బాబు, ఈ 2 నవలలు దానికోసం రచన చేశారు.
మా బాబు,
చేస్తే వాటి వల్ల ఆయన శైలికి పాఠకులకు మధ్య ఉండే కనెక్షన్ ఏర్పడింది, సంబంధం ఏర్పడింది. ఆ తర్వాత ఆంధ్రపత్రిక వాళ్ళే, భారతి వాళ్ళు, ఆంధ్రపత్రిక వాళ్ళు ఆయన నవలలు ప్రచురించడం, సీరియల్ చేయడం ఇదంతా జరుగుతూ వచ్చింది. ఆ తర్వాత 1939లో అనుకుంటా ఆ పుస్తక రూపంలో వచ్చింది. ఆ ఫస్ట్ ఎడిషన్ మన దగ్గర ఉంది. దాని వెల అప్పుడు 2 రూపాయల 50 పైసలు. ఇది ఆనాటికి సంబంధించిన విషయం. అయితే ఆయన శైలితో పరిచయం ఏర్పడటంలో ఉండే విశేషమైన విషయం ఏంటంటే, ఆయన గ్రాంధికం రాస్తున్నట్టు కనిపిస్తుంది తప్ప అది వ్యవహారికమే. వ్యవహారికం రాస్తూ గ్రాంధికం ముసుగులో రాశాడని చేకూరి రామారావు తోట విశ్లేషణ చేశారు. గ్రాంధిక ముసుగులో వ్యవహారికం రాశాడనే మాట రామారావు VISHWANATHA శైలి నుంచి చెప్పడం జరిగింది. ఈ క్రమం పాటిస్తూ ఇది వెయ్యి పడగలకు సీరియల్ కావడం వల్ల ఆదరణ పెరిగింది. పాఠకుల ఆదరణ, ప్రతి వారం ఎదురు చూడటం, అది దాన్ని చదవడం కోసం ప్రయత్నం చేయడం జరుగుతుంది. భాషల్లో కృష్ణదేవరాయ భాషల్లో VEYIPADAGALU ఈ నెల అయ్యే వారం రాదో లేదను, పుస్తకం లేదనో బోర్డు పెట్టారట, గోధుమరావు గారు చెప్పారు. ఆ రకంగా పాఠకుల యొక్క ఆదరణ విపరీతంగా కలగడం రెండవ అంశం. మూడవ అంశం ఏంటంటే, ఆనాటి భావకుల యొక్క ప్రేమ వృత్తాంతాన్ని ప్రత్యక్షంగా తాను ఎరిగి ఉన్నటువంటి నారాయణ సుబ్బారావు గారి ప్రేమ వృత్తాంతాన్ని ఒక రూపు కట్టించి దాన్ని దానిలో చిత్రించడం. రెండవది, జాతీయ కళాశాలలు, జాతీయ ఉద్యమం ఏర్పడింది. జాతీయ కళాశాలలు ఏర్పడిన విషయం కూడా దీనిలోనే ఉంది.
మూడవది కూచిపూడి నాట్యం యొక్క సమగ్ర స్వరూపం. అది ఎట్లా సంగీత సాహిత్యాల కలయికగా ఉందో, సాంస్కృతిక కేంద్రంగా ఉందో, ఆ నాట్యంలో ఉండే విశేషము భరతనాట్యానికి కూచిపూడికి ఉండే సంబంధం ఏంటో, అది ప్రత్యక్షంగా కళారూపంగా ఉన్న పరోక్షంగా మోక్ష విద్యగా ఎట్లా రూపొందుతుందో చెప్పే ప్రయత్నం కూడా దాని జరిగింది. అంతరాదిత్య విద్యా స్వరూపమే VEYIPADAGALU బయటకు వచ్చింది. వీటన్నింటినీ గ్రహించి చూస్తే ఆనాటి నుంచి ఈనాటి వరకు 1000 పేజీలు, సుమారు 1000 పేజీలు కంటే నవల 36, 37 ఎడిషన్లు ఇప్పుడు వచ్చింది. ఇంత పెద్ద నవల ఇన్ని ఎడిషన్స్ రావడం కూడా telugu నవలా చరిత్రలో ఒక రికార్డు అని అనుకుంటున్నా. అంతేకాక పాఠకులు ఇంకా ప్రతి సంవత్సరం ఎడిషన్ వచ్చిన చదువుతున్నారంటే దాని యొక్క ముద్ర ఎంత గొప్పదో తెలుస్తుంది. ఇవన్నీ కూడా అర్థం చేసుకుంటే VISHWANATHA తర్వాత నవలల్లో తన విశ్వరూపం చూపించడానికి తగిన ప్రోత్సాహం, ప్రోద్బలం, సమాజ స్వరూప నిరూపణము, కళాస్వరూప నిరూపణము, ఈ కళలు ఎట్లా అల్టిమేట్గా మోక్ష విద్యలుగా పరిణమిస్తుంది అనేవి తర్వాత నవలల్లో చాలా చోట్ల వరకు విస్తారంగా కనిపిస్తుంది. దీన్ని అర్థం చేసుకుంటే VEYIPADAGALU అర్థం చేసుకోవడం సులభమవుతుంది. VEYIPADAGALA పేరులోనే ఉంది, సుబ్బన్న వేటారి పేరులోనే ఉంది. సుబ్రహ్మణ్య పేరు కాదు, సుబ్బన్న వేటారి పేరు సుబ్రహ్మణ్య స్వామి యొక్క స్వరూపాన్ని నిరూపిస్తుంది. సుబ్రహ్మణ్య స్వామి జ్ఞాన అధిదేవత కావడం వల్ల జ్ఞాన అధిదేవత అయిన సుబ్రహ్మణ్య స్వామి ఉపాసన ద్వారా సమాజం ఎట్లా ఉద్ధరింపబడుతుందో చెప్పడం లక్ష్యంగా ఈ నవల వచ్చింది.